మిత్రులారా, ఈ నెల 19 తారీఖు నాడు బడ్జెట్ సమావేశాలు ఉన్నాయి. అందు గురించి ఈ వీడియో చేయడం జరుగుతుంది. కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లాలో బీఆర్ఎస్ తరపున కోవా లక్ష్మి గారు, సిర్పూర్ నియోజకవర్గంలో బీజేపీ తరపున పాల్వాయి హరీష్ బాబు గారు మరియు కాంగ్రెస్ తరపున ఎమ్మెల్సీ దండె విఠల్ గారు గ్రామ గ్రామాన అప్పుడిప్పుడు పరిశీలిస్తున్నారు. ఏం పరిశీలిస్తున్నారు అనేది తర్వాత సంగతి. అయితే ఈ ముగ్గురికి కూడా నేను ఒక విన్నపం చేయదలుచుకున్నా. ఈ SC, ST, BC, minority ఉన్నటువంటి మారుమూల గిరిజన ప్రాంతాలైనటువంటి ఈ కుమ్రం భీం జిల్లాలో ఏదైతే రోడ్ కనెక్టివిటీ కానీ, విద్యుత్ సరఫరా కానీ, విద్యా వ్యవస్థ పైన కానీ, స్పోర్ట్స్ పైన కానీ, SC ST sub plan నిధుల మీద కానీ ఎక్కువ బడ్జెట్ వచ్చేటట్టు కృషి చేయాలని కోరుకుంటున్నా. ఎందుకంటే ఈ మారుమూల ప్రాంతంలో ఒక్క స్పోర్ట్స్ అథారిటీ గ్రౌండ్స్ కూడా సరిగా లేవు. కొత్తగా ఏర్పడినటువంటి చింతలమానపల్లి మండలం కానీ, మళ్ళా పెంచికలపేట మండలం కానీ, దహగాం మండలం కానీ, మళ్ళా ఆసిఫాబాద్ సైడు చూసుకున్నట్లయితే అక్కడున్నటువంటి నూతనంగా ఏర్పడినటువంటి మండలాల్లో కానీ స్పోర్ట్స్ గ్రౌండ్స్ లేవు. అందుకని గ్రామాల్లో ఉన్నటువంటి యువత క్రీడల్లో ఎక్కువ ప్రాధాన్యత చూపెట్టలేకపోతున్నారు. అందుకనే క్రీడా వ్యవస్థ పైన కూడా ఎక్కువ బడ్జెట్ రిలీజ్ చేయాలి. అదేవిధంగా రైతులు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులు అంతా కూడా వ్యవసాయం పైన ఆధారపడి జీవించే రైతులు కాబట్టి ప్రాణహిత చేవెళ్ల ఏదైతే ప్రాజెక్ట్ ఉన్నదో ఆ ప్రాజెక్ట్ను ముందుకు తీసుకెళ్ళాలి. ఆ ప్రాజెక్టుకు నిధులు విడుదల చేయాల్సిందిగా, ఆ నిధులు విడుదల చేయడానికి హరీష్ బాబు గారు కానీ, కోవలక్ష్మి గారు కానీ, కాంగ్రెస్ తరపునటువంటి ఎమ్మెల్సీ దండె విఠల్ గారు కానీ ప్రభుత్వానికి తెలియజేయాల్సిన బాధ్యత ఎంతైనా వీళ్ళపైన ఉన్నది. ఒకవేళ వీరు గనక కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాకు ఈ రానున్న బడ్జెట్లో ఎక్కువ నిధులు తీసుకురాలేకపోతే వీళ్ళ వైఫల్యం ఏందో ప్రజలు చూస్తారు. రానున్న ఎన్నికల్లో వీళ్లకు ఏ విధమైనటువంటి బుద్ధి చెప్పాలో చెప్తారు. మేము డెవలప్మెంట్ చేస్తాము అని చెప్పి ఓట్లు దండుకున్నటువంటి నాయకులు ఖచ్చితంగా ఎక్కువ బడ్జెట్ను తీసుకురావాల్సిందిగా, తీసుకురావడం కోసం కృషి చేయాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ఈ కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాలో చాలా ప్రాంతాలలో రోడ్ కనెక్టివిటీ లేదు. వాగులు వంకలు ఉన్నటువంటి గ్రామాలు చాలా ఉన్నాయి. వర్షాలు పడితే ఆ గ్రామాలకు రోడ్ కనెక్టివిటీ కానీ, విద్యుత్ వ్యవస్థ కానీ లేకుండా మొత్తానికి అంతరాయం కలిగేటటువంటి గ్రామాలు కూడా, మారుమూల ప్రాంత గ్రామాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇటువంటి గ్రామాలకు తక్షణంగా బ్రిడ్జీలు కానీ, రోడ్డు వ్యవస్థ కానీ కల్పించేటందుకు వీళ్ళు బడ్జెట్ వచ్చే విధంగా వీళ్ళు ప్రభుత్వానికి నివేదిక అందించాలి. దాని ద్వారా ఏదైతే ఊరుకు రోడ్ కనెక్టివిటీ లేదో, రోడ్ కనెక్టివిటీ అయితే అక్కడ వాళ్ళకు అంబులెన్స్ వెళ్ళడం కానీ, ఒక ఆటో వెళ్ళడం కానీ, ఒక బస్సు వెళ్ళడం కానీ జరుగుతుంది. కాబట్టి వాళ్ళ యొక్క అవసరాల నిమిత్తం సుదూర ప్రాంతాలకు వెళ్ళడానికి వాళ్ళకు మంచి సుగుణమైన దారి లభిస్తుంది. అదే మాదిరిగా ఈ కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా వెనుకబడిన జిల్లా. ఈ వెనుకబడినటువంటి జిల్లాలో విద్యా వ్యవస్థను బలోపేతం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల బిడ్డలు చదువు లేక చాలామంది డ్రాప్అవుట్స్ కావడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి స్కూళ్లకు గ్రాంట్ రిలీజ్ చేసి స్కూళ్లను డెవలప్ చేయాల్సిందిగా కూడా ఈ ముగ్గురి పైన బాధ్యత ఉన్నది. ముఖ్యంగా చూసుకుంటే కొన్ని ప్రాంతాలలో స్కూల్స్ సరిగ్గా లేక విద్యార్థులు ప్రైవేట్ బడికి పంపడం జరుగుతుంది. అందుకనే విద్యా వ్యవస్థను కూడా బలోపేతం చేయడానికి విద్యాశాఖ మంత్రి ఎవరైతే ముఖ్యమంత్రి గారు ఉన్నారో ఎక్కువ బడ్జెట్ రిలీజ్ చేయడం కోసం పాల్వాయి హరీష్ బాబు గారు కానీ, కోవలక్ష్మి గారు కానీ, ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్సీ దండె విఠల్ గారు కానీ ఎక్కువ బడ్జెట్ రిలీజ్ అయ్యే విధంగా ప్రభుత్వానికి కంపల్సరీగా నివేదిక అందించాలి. లేని పక్షంలో మేము వీళ్లకు రానున్న ఎన్నికల్లో తగిన గుణపాఠం నేర్పిస్తామని కోరుకుంటూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.